మీ ముందుకు తీసుకొచ్చింది enlargement of liver and spleen. Liver enlarge అయినా, ప్లేహం ఎంజా ఎన్లార్జ్ అయినా దానికి రెండింటికి కూడా ఒకటే యోగం. వేళకు ఆహారం తినకపోవడం వల్ల, మాంసాహారాలు మత్తు పానీయాలు ఎక్కువగా సేవించడం వలన, ఏదో వీక్లీ వన్స్ టెన్ డేస్కు వాడితే అది పర్వాలేదు, కానీ డైలీ అదే పని, ఉదయం లేచిన బట్టి నుంచి మద్యపానం వేయడం, సమయానికి తినకుండా ఉండడం, తాగిపోతలు ఎక్కువ తినరు, దానివల్ల కొంప ముంచుతుంది. ఇండ్లల్లో ఉంటారు కొందరు, బాగా తింటారు, తాగుతారు, వాళ్ళు మంచిగా బాడీ మెయింటైన్ చేసుకుంటుంటారు. వేళకు ఆహారం తినకపోవడం, మాంసాహారాలు మద్యపానీయాలు సేవించడం వల్ల క్రమంగా కాలేయము ప్లేహంలో వాటి సహజ శక్తిని కోల్పోయి చెడు పదార్థాల చేలికతో అది పొట్టంతా ఎత్తుగా కుండలాగా, కొందరు చూస్తారు చూడండి, ఎత్తుగా సన్నగా ఉంటారు కానీ పొట్ట బాగా కుండలాగా ఉంటుంది, కొరిగిపోయి ఉంటుంది, పెరిగిపోయి ఉంటుంది. ఈ సమస్యను వెంటనే నివారించక క్రమక్రమంగా మనిషి పాండురోగంలో బారిన పడి ప్రాణస్థితికి చేరుకుంటాడు. అలాంటి వారికి ఆవు మూత్రంతో అద్భుత ఉపయోగం ఉంది. ఎలా కాపాడుకోవాలో ఎలా కాపాడుకోవాలో మనం తెలుసుకుందాం. దేశవాళిది ఆవు మూత్రం తాజాది పట్టుకొచ్చుకొని ఒక twenty twenty to twenty thirty M L దానిలో ఒక చిటికెడు ఉప్పు వేసి కలిపేసుకొని దాన్ని పరగడుపును సాగించాలి. ఇలా మూడు నుంచి నాలుగు రోజులు కానీ చేసేటప్పటికి కాలేయ ప్లేమ ప్లేహం వ్యాధులు హరించిపోయి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ఇది చాలా సింపుల్ ఫార్ములా, ఇది మీరు చేసుకోండి. ఎవరైతే బాధపడుతున్నారో, లివర్ ఎన్లార్జ్మెంట్ అయింది, టెస్ట్ చేసినప్పుడు తెలుస్తుంది మనకు, స్ప్లీన్ అయినది, నేను చెప్పిన సుజోక్ థెరపీ పాయింట్స్ వాడుకుంటూ లివర్ ప్రాబ్లం ఇక్కడ మనకు చేతిలో ఈ భాగంలో ఇలా లివర్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ బాగా ప్రిఫర్ చేసుకోండి, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లివర్ వీడియో కూడా నేను చెప్పి పెట్టినాను ఒకటి, లివర్ యాక్టివేట్ చేసుకోవడం ఎలా న్యూరోథెరపీ ద్వారా, ఈ తొడల దగ్గర ఎక్కడ పాయింట్ పెట్టుకొని ప్రెషర్ చేసుకోవాలా ఏంటనేది దాంట్లో చూస్తున్నాను, అది చూడండి. ఓకే, మీరు ఈ సింపుల్ యోగాన్ని మీరు చేసుకొని వాడి మీ యొక్క ఫీడ్బ్యాక్ని దయచేసి తెలియజేయండి. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ కాకుండా నాది doctor Ashok Vardhan Reddy official channel ఒకటి ఉంది, ఓన్ ఛానల్. అది హెల్త్ టిప్స్ కాకుండా జనరల్ టాపిక్స్ దాని గురించి పెట్టడం జరిగింది, అవి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై.